త్రీ మంత్స్ రన్ అవుతున్న స్కానింగ్ అనమాట.
కొంచెం బ్లడ్
ఇది సెన్స్ కూడా తక్కువ ఉందని చెప్పారనమాట నాకు. ఇది నా ఫస్ట్ చేయలేదు ఫస్ట్ నా pregnancy.
బేబీ.
Hi friends, welcome to my channel. నేను చాలా రోజుల నుంచి మా వీడియోలో కనిపించట్లేదు, ఎందుకంటే చెప్తాను, ప్రెగ్నెంట్ కదా నేను, అందుకే నాకు ఈ డెలివరీ టైం అనేది దగ్గరకు వచ్చింది. ఇంకా వన్ మంత్ లో వన్ మంత్ ఉంది అనమాట. నేను ఇది చూపించాలని ఒక వీడియో తీస్తే బాగుంటుంది కదా, మెమర్గా మెమరబుల్ గా నాకు ఉంటుంది కదా, నా పిల్లలకి ఇట్లా చూపించడానికి ఇట్లా ఉంటుంది కదా అని నేను ఈ వీడియోలో తీయాలని అనుకున్నాను అనమాట. ఇది నా ఫస్ట్ స్కానింగ్. ఇది త్రీ మంత్స్ లో త్రీ మంత్స్ రన్ అవుతున్న స్కానింగ్ అనమాట. ఇది నేను తీ ఇది నా ఫస్ట్ బేబీ. ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ నా ప్రెగ్నెన్సీ నేను తీయించుకున్నాను. నా ఫస్ట్ బేబీ చాలా చిన్నదనమాట, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ నా ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది నా ఫస్ట్ బేబీ. ఇట్లా కొడుతుంది మమ్మీ ఖుషి, మమ్మీ ఖుషి, my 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 ఇయ్యవా. ప్రెగ్నెన్సీది ఇది ఫిఫ్త్ మంత్స్ లో స్టిఫాకెన్స్ ఉంటది కదా, అది కూడా చూ చూపిస్తాను ఎట్లుందో. ఉంది అన్నమాట, అందుకే ఇది చూపిస్తున్నాను. ఇది అది కూడా చూస్తున్నా. ఫిఫ్త్ మంత్స్ లో స్టిఫాకాన్స్ ఉంటది కదా, అది చూపించాను. మే డాక్టర్స్ బాగుంది బేబీ, హెల్దీగా ఉంది, మంచిగా ఉంది అన్నారు. తర్వాత మళ్ళీ నేను ఎయిట్ ఎయిట్ పడ్డాక వెళ్ళాను అనమాట. వెళ్తే వన్ మంత్ లో నీ డెలివరీ టైం ఉంది, కొంచెం బ్లడ్ సెన్స్ కూడా తక్కువ ఉంది అని చెప్పారనమాట నాకు. అందుకు సజెషన్ కూడా అడుగుతున్నా, మీకు కావాలంటే కామెంట్ లో పెట్టండి, బ్లడ్ సెన్స్ తక్కువ ఉండడం వలన ఎలా పెంచుకోవచ్చో, డెలివరీ టైం వరకు ఎలా ఉండొచ్చో, ఎలా హెల్దీగా ఉండొచ్చో అలా నాకు కూడా చెప్పండి, నేను ఫాలో అవుతాను. నా సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే ఫస్ట్ అంటే ఎలా పెట్టలేదు నేను, ఫస్ట్ది అలా అయిపోయింది అనమాట. సెకండ్ ఎందుకు పెడుతున్నానంటే కొందరు అనుకోవచ్చు ఇది వీడియోలు ఇట్లా అట్లా చేస్తున్నారు అని కూడా, ఆ నెగిటివ్ వాళ్ళకి చెప్తున్నాను. నాకు ఈ మెమరీగా ఉంటుందని మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇప్పటి నుంచి నేను వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను, రావాలనుకుంటున్నాను. ప్లీజ్ మా వీడియో చూస్తున్న అందరికీ thank you. Subscribe చేసుకోండి. ఏం మాట్లాడుతున్నా తెలుసుకోలేదు, సరే కామెంట్లో ప్లీజ్ నాకు చెప్పండి. నేను చాలా రోజులు అయింది కదా వీడియోలు తీయక, అది మొత్తం కళ్ళకు వస్తుంది. ఇంకేం మాట్లాడాలి? కట్ చేయండి, నేను చెప్తా.